Welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. ఓవైపు బీఆర్ఎస్ను బలహీనపరుస్తూ Congress తన బలాన్ని పెంచుకుంటుండగా బీజేపీ ఆచితూచి అడుగులేస్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణలో పూర్వవైభవం సాధించేందుకు TDP కూడా ప్రయత్నాలు మొదలుపెట్టింది. TDP అధినేత chandrababu తెలంగాణ పైన ఫోకస్ పెట్టారు. సంస్థాగతంగా బలంగా ఉన్న తెలంగాణలో తిరిగి రాజకీయంగా నిలదొక్కుకోవాలని భావిస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేందుకు TDP సన్నద్ధమవుతుంది. ప్రస్తుతం ఏపీలో అటు కేంద్రంలో ఎన్డీఏ డబుల్ ఇంజన్ సర్కార్ ఉన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే అదే పొత్తును తెలంగాణలోనూ కొనసాగించే అవకాశాలు కనిపిస్తోంది. పొత్తు సంగతి ఎలా ఉన్నా ప్రస్తుతం రాష్ట్రంలో మళ్లీ TDP కి కొత్త ఊపిరి తీసుకొచ్చేందుకు సిబిఎన్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఎన్టీఆర్ భవన్లో తెలంగాణ TDP నేతలతో సమావేశమైన బాబు భవిష్యత్తు రాజకీయాలపైన చర్చించారు. గత తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయలేదు. అయితే ఎన్నికల తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో ఓడిపోవడంతో ఆ పార్టీ ప్రస్తుతం బలహీనంగా కనిపిస్తుంది. పార్లమెంట్ ఎన్నికల్లో గులాబీ పార్టీ కనీసం ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. దీంతో తెలంగాణలో మళ్లీ TDP కి స్కోప్ ఉందని గ్రహించిన అధినాయకత్వం భవిష్యత్తులో అధికారం రావడమే ధ్యేయంగా అడుగులు వేస్తుంది. మరో ఏడాదిన్నరలో జీహెచ్ఎంసీ ఎన్నికలు జరగనున్నాయి. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో సత్తా చాటడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పూర్వవైభవం సాధించే వీలుంటుందని chandrababu ఆలోచనగా తెలుస్తుంది. తెలంగాణలో కొన్ని దక్షిణ జిల్లాల్లో TDP కి ఇప్పటికే మంచి పట్టుంది. అదే సమయంలో హైదరాబాద్తో పాటు ఉత్తర తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లోనూ పార్టీకి బలమైన కేడర్ ఉంది. దీన్ని రాష్ట్రమంతటా విస్తరించడానికి ప్రణాళికాబద్ధంగా కృషి చేయాలని chandrababu నిర్ణయించుకున్నారు. ప్రధానంగా బీసీలు, యువత, సెటిలర్లపైన దృష్టి సారించనున్నారు. మొన్న మధ్య chandrababu అరెస్టు సమయంలో హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమయ్యాయి. గ్రామ స్థాయి నుంచి పార్టీ నిర్మాణంపైన ఫోకస్ పెడుతుంది తెలంగాణ TDP. పదిహేను రోజుల్లో సభ్యత్వ నమోదు ప్రక్రియ ప్రారంభించనున్నట్లు chandrababu తెలిపారు. సభ్యత్వ నమోదు ప్రక్రియ అయిపోగానే కొత్త అధ్యక్షుని నియమించనున్నారు. ప్రస్తుతం టీటీడీపీ అధ్యక్షుడి బరిలో సీనియర్ నేతలు అరవింద్ కుమార్ గౌడ్, బక్కని నరసింహులు, నందమూరి సుహాసిని, సామా భూపాల్ రెడ్డి, కాట్రగడ్డ ప్రసూన ఉన్నట్టు తెలుస్తోంది. బక్కని నరసింహులు ప్రస్తుతం తెలంగాణ TDP తాత్కాలిక అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఇదిలా ఉంటే తెలంగాణ TDP పగ్గాలు నారా బ్రాహ్మణికి అప్పగిస్తారనే వార్తలు సైతం వస్తున్నాయి. అయితే బీసీ వ్యక్తికి రాష్ట్ర పగ్గాలు అప్పగించడం ఆనవాయితీగా వస్తుంది. ఏపీలో ఇటీవలే బీసీ సామాజిక వర్గానికి చెందిన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావును అధ్యక్షుడిగా నియమించారు chandrababu. తెలంగాణలోనూ బీసీ వ్యక్తికి అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం జరుగుతుంది. అరవింద్ కుమార్ గౌడ్ వైపు chandrababu ఆసక్తి చూపుతున్నట్లుగా తెలుస్తోంది.
ఇటీవల అమరావతిలో ఏపీ సీఎం chandrababu ను అరవింద్ కుమార్ గౌడ్ కలిశారు. ఆ సమయంలోనే పార్టీ బాధ్యతలపైన సూచనలు చేసినట్టు తెలుస్తుంది. అరవింద్ కుమార్ గౌడ్ ప్రస్తుతం TDP పోలిట్ బ్యూరో సభ్యుడిగా ఉన్నారు. ఉమ్మడి ఏపీ మాజీ హోంమంత్రి తొళ్లా దేవేంద్ర గౌడ్ మేనల్లుడే అరవింద్ కుమార్ గౌడ్. గతంలో అరవింద్ కుమార్ గౌడ్ ఆసిఫ్ నగర్ నుంచి అసెంబ్లీకి పోటీ చేసి వీడారు. TDP కష్టాల్లో ఉన్న సమయంలోనూ పార్టీలోనే కొనసాగారు. పార్టీ వాయిస్ బలంగా వినిపించే నేతగా పేరుంది. దీంతో ఈ పరిస్థితుల్లో అరవింద్ కుమార్ గౌడ్కే పార్టీ పగ్గాలు అప్పగించాలని chandrababu నిర్ణయించినట్లు పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే సపోర్ట్తోనే మేము ముందుకు సాగిపోగలం. ఇప్పటికే మీ ఇచ్చిన సపోర్ట్తో మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామని ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.